హాయ్ అండి, welcome to Liya's fun food and blogs. ఇవాళ స్పెషల్ ఏంటంటే, మరి తరచుగా మనకి కోల్డ్, కాఫ్, మరి రన్నింగ్ నోస్ ఇవన్నీ ఈ వింటర్ సీజన్లో ఎక్కువ కదా. అలాంటప్పుడు మరి నోరంతా చప్ప చప్పగా ఉంటుంది, ఏం తిన్నా నోటికి టేస్ట్ అనేది తెలియదన్నమాట. అలాంటప్పుడు మరి నేను చూపించే ఈ రెసిపీ బాగా పనిచేస్తుంది. కోల్డ్, కాఫ్, రన్నింగ్ నోస్ బాగా తగ్గిపోతుందన్నమాట. అంత ఘాటుగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఈ ఈ స్పైసీ ఘాటుగా ఉండే ఈ చికెన్ కర్రీని ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాము. నేను ఇక్కడ ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు చిన్న ఉల్లిపాయలు తీసుకున్నాను. ఈ ఉల్లిపాయల పైనున్న లేయర్ అంతా కూడా తీసివేసి అందులో ఉన్న మరి ఫంగస్ లాంటివి ఏమైనా ఉన్నప్పటి ఉన్నా మరి బాగా చచ్చుబడిన పాయలు కానీ ఉన్నట్లయితే అవన్నీ శుభ్రంగా తీసివేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను చేసే ఈ రెసిపీకి కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ కేజీ చికెన్కి ఇన్నే ఉల్లిపాయలు తీసుకోవాలని రూల్ ఏం లేదు. మరి మరి ప్రతి ఒక్కరికి ఒక్కొక్క పాయ వచ్చేలాగున చూసుకోవాలి. ఈ విధంగా నేను చూపించేలాగున మరి డస్ట్ పార్టికల్స్ కానీ ఎండిపోయిన ముక్కలు కానీ ఉన్నట్లయితే ఇవన్నీ కూడా బాగా నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి అన్నీ కూడా మరి మంచి వాటర్లో నానబెట్టుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, చెక్కలు, బిర్యానీ ఆకు, రెండు రెడ్ చిల్లీ ఇవి వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పొడుగ్గా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ రెడ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసి ఆనియన్ ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకోవాలి.
మరి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసి అందులోకి కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ పేస్ట్ని వేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా కలిపేసుకొని ఇందులోకి మరి మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లము వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్కి రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేశాను. ఈ విధంగా గ్రీన్ చిల్లీ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలిపేసుకొని అందులోకి తగినంత పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మరి ఒకసారి కలిపేసి ఇలా కలిపిన తర్వాత మరి రెండు స్పూన్ల వరకు బాగా కలర్ ఉన్న మరి రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి మరి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మూత తీసి ఒకసారి కలిపేసుకొని మరి బాగా పచ్చి స్మెల్ పోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇందులోకి మరి మనము నానబెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ మసాలాలోకి వేసుకొని మరి వీటికి కూడా మసాలా అంతా కూడా బాగా పట్టేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయలు కూడా మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మరి పచ్చివాసన పోయింది అని మీకు అనిపించినప్పుడు ఇందులోకి మనం ముందుగానే కడిగి పెట్టుకున్న ఒక కేజీ చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మసాలా అంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ప్రాసెస్ మీకు బాగా లాంగ్ అనిపించినా మరి ఫాస్ట్గా కోల్డ్, కాఫ్, రన్నింగ్ నోస్ అనేది ఈ కర్రీతో బాగా తగ్గిపోతుంది. కోల్డ్, కాఫ్, రన్నింగ్ నోసే కాకుండా మరి ఇందులో మనము ఉల్లిపాయలు చాలా క్వాంటిటీ వేసాం కాబట్టి మరి దీనివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా బర్న్ అయిపోతుంది. అదేవిధంగా పొట్ట భాగంలో ఉన్న మరి బ్యాడ్ కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోయి పొట్ట అనేది సన్నగా అవుతుంది. ఈ విధంగా మరి మసాలా అంతా కూడా చికెన్కి బాగా పట్టేటట్టుగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు మంచిగా చికెన్ని మగ్గనివ్వాలి.
ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరి చికెన్ మంచిగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుందాము. ఈ చికెన్ గ్రేవీలో ఉన్న సూప్ ద్వారానే మనకు కోల్డ్ మరి రన్నింగ్ నోస్ తగ్గుతుంది కాబట్టి మరి ఈ సూప్ మీరు తాగాలి అనుకున్నట్లయితే వాటర్ అనేది ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. లేదు మరి వాటర్ క్వాంటిటీ ఎక్కువ వద్దు, మాకు థిక్గా కావాలి అనుకున్నట్లయితే వాటర్ని కొద్దిగా తక్కువ వేసుకొని వండుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత మరి ఒకసారి ఈ విధంగా చికెన్ అంతా కూడా కలిపేసుకొని ఇందులోకి ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ మిరియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఇవన్నీ మసాలా దినుసులు వేసుకున్న తర్వాత మరి చికెన్ అంతా కూడా మరొకసారి కలిపేసుకొని మరి మూత పెట్టి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి ఈ విధంగా చికెన్ని బాగా కలుపుకోవాలి. చికెన్ అదేవిధంగా వెల్లుల్లిపాయలు బాగా ఉడికిపోయాయి. చిన్న ఉల్లిపాయలలో ఔషధ గుణము ఎక్కువ ఉంది కాబట్టి మరి కోల్డ్ తగ్గడానికి చాలా హెల్ప్ చేస్తుంది. చిన్న ఉల్లిపాయలలో ఉన్న ఘా ఘాటు అనేది చికెన్ గ్రేవీకంతా కూడా అప్లై అయ్యి మనకున్న కోల్డ్, కాఫ్, రన్నింగ్ నోస్ ఇవన్నీ కూడా దీనివల్లే బాగా తగ్గిపోతాయి. మరి ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎప్పటిలాగా మసాలా ఎక్కువ వేసుకొని మరి చికెన్ గ్రేవీ కాకుండా ఈ విధంగా కొత్తగా చిన్న ఉల్లిపాయలతో మరి ఈ చికెన్ గ్రేవీని చేసుకున్నట్లయితే మరి అందరూ కూడా హ్యాపీగా తింటారు. మీరు కూడా ఈ గ్రేవీని చాలా ఎంజాయ్ చేస్తారు. మరి మంచి ఆరోగ్యంతో పాటు ఎన్నో ఆరోగ్య గుణాలున్న ఈ చిన్న ఉల్లిపాయలు చికెన్ గ్రేవీ తినడానికి సిద్ధంగా ఉంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.